Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Happy Vinayaka Chavithi to all. A very good morning అండి. వినాయక చవితిని ఎలా జరుపుకుంటున్నారు? మరి కెమికల్స్తో తయారు చేసిన పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు కాకుండా మట్టితో చేసిన చిన్న వినాయకులైనా కూడా ఈకో ఫ్రెండ్లీగా బాగుంటుంది. ఎన్విరాన్మెంట్ని మనం కాపాడినట్లు అవుతుంది, మన వంతు కృషి మనం చేసినట్లు అవుతుంది. వినాయక చవితిని కూడా హ్యాపీగా ఈకో ఫ్రెండ్లీ వినాయకుడితో జరుపుకున్నట్టు ఉంటుంది కదండి. అందరూ కూడా మట్టి వినాయకులనే ప్రిఫర్ చేస్తారని కోరుకుంటున్నాను, చేయాలని కూడా కోరుకుంటున్నాను. పెద్ద పెద్ద విగ్రహాలు కెమికల్స్తో చేస్తారండి, ఎందుకు అవన్నీ చెప్పండి? ఏమంటారు, సోషల్ స్టేటస్. మేము ఇన్ని అడుగుల వినాయకుల్ని పెట్టామంటే మేము ఇన్ని అడుగుల వినాయకుల్ని పెట్టామని చెప్పుకోవడానికి తప్పితే ఇంకెందుకు యూజ్ అవుతుంది? ఎయిర్ పొల్యూట్ చేయడానికి తప్పితే చెప్పండి. అందుకే పొల్యూషన్ ఫ్రీ ఈకో ఫ్రెండ్లీ వినాయకులు సైజు చిన్నదైనా కూడా మన కోసం, మన నెక్స్ట్ తరాల వారి కోసం మనము ఈకో ఫ్రెండ్లీ వినాయకులను వాడడం వల్ల మన వంతు అట్మాస్ఫియరిక్ పొల్యూషన్ కాకుండా మనం చూసుకోవచ్చు అన్నమాట. ఓకేనండి. మరి ఈరోజు నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చిన సంగతి ఏంటంటే, మరి వినాయక చవితి స్పెషల్గా మనము ఒక ఆకుకూర పప్పును చేసుకొని తింటాం. సీజనల్గా వచ్చే జ్వరాలు, దగ్గులు వాటి నుంచి ఉపశమనం కోసం దేవుడు ప్రసాదించిన ఒక మెడిసినల్ ప్లాంట్ అన్నమాట. ఈ పాటికి అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా, ఏంటది? తుమ్మికూర అండి. నా గార్డెన్లో తుమ్మికూర చాలా ఉంది. ఈరోజు వినాయక చవితి కాబట్టి హ్యాపీగా తుమ్మికూరను ఫ్రెష్గా ఆర్గానిక్ తుమ్మికూరని తెంపేసుకొని మేము పప్పు చేసేసుకొని నైవేద్యం పెట్టేసుకొని తింటామన్నమాట. మరి ఆ హార్వెస్ట్ని మీతో పంచుకోవడానికి నేను ఇలా మీ ముందుకు వచ్చానన్నమాట. ఓకేనా? మరి స్టార్ట్ చేద్దామా? ఓకే, ఇదిగోండి తుమ్మికూర ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. అసలు చాలా కుండీలలో వచ్చేసిందండి మా తుమ్మి కూర. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. వావ్ కదా. దీన్ని కట్ చేయడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది చూడండి. ఇలా విరిగిపోతుంది అన్నమాట. ఎంత బాగుంది కదా. ఇవన్నీ ఇప్పుడు ఆకాకు ఆకాకు తెంపేసుకోవాలన్నమాట. తెంపేసుకుంటే మనకి చక్కగా వస్తుంది. చూస్తున్నారా, చాలా ఆకు. అసలు ఇవి ఈ తుమ్మికూర ఈ వర్షాకాలం అంతా ఎంత ఎంత దొరికితే అంత తినాలండి. ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు తినొచ్చు ఈ వర్షాకాలం అయిపోయేంత వరకు. ఎందుకంటే సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ కూరగాయలు, సీజనల్ ఇంకేమంటారు కాయలు, అవి తినడం వల్ల, ఫ్రూట్స్, ఆకులు, కాయలు తినడం వల్ల దేవుడు ఆ సీజన్లోనే ఎందుకు పెడతాడంటే ఆ సీజన్లో వచ్చే రుగ్మతలని ఎదుర్కోవడానికి అనమాట. మన ఇమ్యూనిటీ సిస్టమ్ బూస్ట్ చేయడానికి. అలా ఈ తుమ్మికూర అయితే వర్షాకాలంలోనే చాలా, అసలు చలికాలము అండ్ ఎండాకాలం కంటే వర్షాకాలంలో త్వరగా వైరల్ ఫీవర్స్ వ్యాప్తి చెందుతాయండి. దగ్గులు, తుమ్ములు, జ్వరాలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అంటే నీరు నిల్వ ఉంటుంది కదా రోడ్లపైన కానీ, మ్యాక్సిమం మనం ఇంట్లో నిల్వ ఉంచుకోం కానీ రోడ్లపైన అలా గుంతల్లో ఉంటుంది కదండి, వాటి వల్ల కానీ మనం బయటికి వెళ్ళినప్పుడు అలా వచ్చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలాంటి సీజనల్ వెజిటేబుల్స్ని మనం తినడం వల్ల మన ఇమ్యూనిటీ సిస్టము బూస్టప్ అయ్యి ఆ సీజనల్ రోగాలకి అడ్డుకట్ట వేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. అందుకే దేవుడు కూడా మనకి ఇచ్చాడు ఇలాంటి మెడిసినల్ వాల్యూస్ ఉన్న కూరగాయలు, ఆకుకూరల్ని. అంటే ఇప్పుడు జనరల్గానే ఆకుకూరలు తింటే ఏ విటమిన్ పుష్కలంగా వస్తుంది కదా, ఇలా సీజనల్ ఆకుకూరలు తినడం వల్ల ఏంటంటే ఏ విటమిన్తో పాటు ఇమ్యూనిటీ బూస్టర్ కూడా అనమాట ఈ తుమ్మికూర. దీంతో చట్నీ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, కూరలాగా చేసుకోవచ్చు కాంబినేషన్గా. నేనైతే తోటకూర కాంబినేషన్గా ఇది కలిపి వండుతానండి, టేస్ట్ బాగుంటుంది. దీనికంటూ ఒక స్పెషల్ అది ఉంటుంది కదండి, ఫ్లేవర్ ఉంటుంది. గమనించారా? చాలామందికి అది నచ్చకపోవచ్చు ఆ ఫ్లేవరు, కానీ ఆ ఫ్లేవర్ మన ఇమ్యూనిటీ బూస్టర్కి చాలా మంచిదన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు తప్పకుండా ఈ సీజన్లో మాత్రము తుమ్మికూర ఎక్కడ దొరికినా మరచిపోకుండా తెచ్చుకోవాలి. దీనికి చింతకాయ, చిన్న సన్న సన్న చింతకాయలు ఉంటాయి కదండి, ఆ చింతకాయ పులుపు కోసము వాడి చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేనైతే మామూలుగా పులుపు కోసం ఏదేది వాడుతానంటే చింతకాయలు దొరికితే చింతకాయలు వాడతాం మేము. లేదు చింతకాయలు లేవనుకోండి, చింతపండు కన్నా కూడా నేను మా తోటలోని కొన్ని పులుపువి వాడుతూ ఉంటాను అనమాట. ఏమున్నాయి మా తోటలో పులుపువి అంటే, ఇది ఉంది కదా ద్రాక్ష, ద్రాక్ష ఉంది, ఆ ద్రాక్ష వాడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ద్రాక్ష పప్పు చేస్తుంటాను కదా, పులుపు కోసం ద్రాక్ష చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎలా అంటే దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేస్తాను. దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసి చక్కగా రెండు భాగాలు చేసి వేసేస్తుంటాను అన్నమాట. అలా చక్కగా వచ్చేస్తుంది. తుమ్మి కూర ఎక్కడ దొరికినా కూడా నిర్లక్ష్యం చేయకుండా తెచ్చుకోండి. బజార్లో అయితే ఈజీగా అమ్ముతారు ఇది.
చవకగానే దొరుకుతుంది. ఈ వర్షాకాలం మాత్రమే దొరుకుతుందండి. ఇలా టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళకైతే ఎప్పుడంటే అప్పుడు దొరుకుతుంది, ఎప్పుడంటే అప్పుడు. చాలా బాగా పెరుగుతుంది, ఈజీగా పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడంటే అప్పుడు తినొచ్చు. మేమైతే నేను ఈ తుమ్మికూర ఇలా స్టార్ట్ చేసినప్పటి నుంచి మెడిసినల్ వాల్యూ ఉన్న మొక్కలు పెంచాలని చాలా ఆశ అన్నమాట నాకు. కాబట్టి తుమ్మికూర తుమ్మికూర అని బాగా సెర్చ్ చేశాను, ఎక్కడ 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 దాన్ని ఎలా గుర్తుపట్టాలి అనేసి. మొత్తానికి సాధించాను, తెచ్చాను, పెంచుకుంటున్నాను. చూడండి ఎంత వచ్చిందో తుమ్మికూర. చిన్నపిల్లలకు పెట్టండి, చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళే కదా తొందరగా జ్వరాల బారిన పడుతూ ఉంటారు. వాళ్ళకి ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా అవసరం ఇప్పుడు ఈ దశలో. కాబట్టి చిన్నపిల్లలు, పసిపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ ఆకు తెచ్చుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు ఇష్టం లేని వాళ్ళు చట్నీ చేసుకోండి, కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుంది కదా. అలా చట్నీ అంటే మీకు అనుగుణంగా దీన్ని మార్చుకొని తినాలి, కానీ తినడం మాత్రం మానకూడదన్నమాట. అది ఓకేనా అండి. మరి ఈరోజు వినాయక చవితి స్పెషల్లో మనం వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ తుమ్మి కూరను హార్వెస్ట్ చేసుకున్నాం కదా. మీరు కూడా తుమ్మి కూరను తప్పకుండా తెచ్చుకొని తిని ఆరోగ్యంగా ఉంటారు. మీ ఇంటిల్లి పాది ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారని ఆశిస్తూ బాయ్. చూస్తున్నారా ఎంత తుమ్మికూర వచ్చిందో. ఇప్పుడు దీన్ని అంతటిని క్లీన్ చేయాలి. మీరే చూస్తున్నారు కదా ఎన్ని కుండీలలో నుంచి తెంపుతున్నాను నేను, ఎన్ని పాట్స్ నుంచి తెంపుతున్నాను చూస్తున్నారా? అలా అన్నమాట. తుమ్మికూర ఎన్ని పార్ట్స్లో ఉన్నా తక్కువేనండి. ఇలాంటి మెడిసినల్ ప్లాంట్స్ నా దగ్గర చాలా ఉన్నాయి. వాటిని సందర్భానుసారంగా మీతో పంచుకుంటూ ఉంటా. ఓకేనా? ఓకేనండి. మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.